బాలానగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో గురువారం రాత్రి 8 గంటల ప్రాంతంలో 10 ఏళ్ల ఓ బాలుడు మిస్సింగ్ కలకలం రేపింది. సమాచారం అందుకున్న బాలానగర్ సీఐ నవీన్ కుమార్ వెంటనే స్పందించి సిబ్బందిని అప్రమత్తం చేశారు. మిస్సింగ్ కేసును గంటల వ్యవధిలోనే బాలానగర్ పోలీసులు ఛేదించారు. బాలానగర్ సీఐ నవీన్ కుమార్ తెలిపిన వివరాల ప్రకారం, బాలానగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఏపీహెచ్బీ కాలనీ నివాసితుడు ఎలిమినేటి రాజశేఖర్ రెడ్డి కుమారుడు ఎలిమినేటి కృతిక్ కళ్యాణ్ రెడ్డి గురువారం సాయంత్రం ఆడుకుంటానని ఇంటి నుంచి వెళ్లిన 10 ఏళ్ల బాలుడు కనిపించకుండా పోయాడు. దీంతో బాలుని తల్లిదండ్రులు పోలీసులకు కంప్లైంట్ చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు సీసీ ఫుటేజ్ ఆధారంగా గాలింపు చేపట్టారు. సైకిల్పై గండి మైసమ్మ వైపు వెళ్లినట్లుగా గ్రహించిన పోలీసులు కేసును కొద్ది గంటల్లో ఛేదించి బాలుని క్షేమంగా తల్లిదండ్రులకు అప్పగించారు. బాలుని కుటుంబ సభ్యులు క్షేమంగా తమ కొడుకును అప్పగించినందుకు పోలీసులకు కృతజ్ఞతలు తెలిపారు.